ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయి త్రినాథ్ని. అదేనండి, అమలాపురం చిన్న పని మీద వెళ్ళొస్తున్నాను. వెళ్ళొచ్చిన తర్వాత దారిలో ఉండగానే నా గురించి ఎవరో వచ్చారంటండి. అంటే రీసెంట్గా కువైట్ నుంచి వచ్చారంట, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఉంటేని. నన్ను మరీ మరీ కలాలని ఉద్దేశంతో అక్కడ ఉండగా నా వీడియోస్ చూస్తూ ఉండేవారంట ఆయన. నన్ను కలాలని మరీ మరీ వెతుక్కుంటూ మరీ వచ్చారు, పేర్లు అడుగుతూ అడ్రస్ అడుగుతూని. దాన్ని బట్టి నాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు ఇలా వచ్చారని చెప్పేసి. వెంటనే నేను వచ్చాను. వచ్చినప్పటికి నా గురించి వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళు ఎవరు ఏంటని రండి చూపించేస్తాను. ఇలాగా కువైట్ నుంచి ఈరోజు నన్ను నన్ను కలవడానికి, నాతో మాట్లాడడానికి ఇలాగా రీసెంట్గా సోమంత్ గురు వాస్తువులు ఇలా చూడడానికి వచ్చారు. నన్ను పలకరించి ఇంకా చాలా ఆనందపడుతున్నారు. ఇలా ఎక్కడ పెళ్లి పని మీద వచ్చారంట కువైట్ నుంచి.
Thank thanks sir.
అయితే రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అన్నమాట.
Okay sir, thanks thanks very much. మిమ్మల్ని కలిసినందుకు, మిమ్మల్ని కలవడం మాకు ఆనందం.
మీరు మీరు రావడం మీరు రావడం నాకు ఆనందం, చాలా సంతోషం. మీ అభిమానం అలా ఉండాలి ఎప్పుడూ.
హాయ్ ఫ్రెండ్, మా త్రినాథ్ గారు చాలా మంచి వ్యక్తి. ఈయన వీడియోలు చూసి నేను కువైట్లో కూడా ఈయన చేసే కార్యక్రమాలన్నీ కూడా నేను ఈయన్ని ఎంతో అభ అభినందిస్తున్నాను. దానికోసమే సార్ నేను కలాలని వచ్చాను. మాది పక్కనే సామంతపూరు, ఈయనది వాడల రేవు. Thanks sir.
చాలా thanks అండి, thanks అండి.
Okay okay brother.